అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న మార్పులు ఆ పార్టీని ఏ దశకు తీసుకువెళ్తాయి, ఏ స్థాయికి తీసుకువెళ్తాయి, అసలు పార్టీని ముంచుతాయా తేల్చుతాయా అనేదైతే ప్రస్తుతానికి ఆ పార్టీకి కూడా అంతు చిక్కడం లేదు. చాలా నియోజకవర్గాల్లో ఎవరు పోటీ చేస్తారనే క్లారిటీ లేదు. మేబీ ఆ పార్టీలో ఇవాళ రేపట్లో సెకండ్ లిస్ట్ వస్తుంది అంటున్నారు. మేబీ ఈ వీడియో నేను రిలీజ్ చేసే సమయానికే వచ్చేయచ్చు, ఎనీ టైం రావచ్చు అంటున్నారు. అయితే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో మనం చాలా జిల్లాల్లో చెప్పుకున్నాం, శ్రీకాకుళం జిల్లాలో, అనంతపురం జిల్లాలో, నరసరావుపేట పరిధిలో మార్పులు ఎలా ఉంటాయనేది చెప్పుకున్నాం. సో ప్రకాశం జిల్లాలో పరిస్థితి తీసుకుంటే, ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిస్థితి తీసుకుంటే 12 నియోజకవర్గాలు ఉంటే ఈ 12 నియోజకవర్గాలకు గాను 6 నియోజకవర్గాల్లో వైసీపీ ఇన్ఛార్జీల మార్పు ఉంటుంది అనే టాక్ ఉంది. ఆల్రెడీ గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు సైలెంట్ అయిపోయారు, నేను ఇంకా పోటీ చెయ్యను అని సైలెంట్ అయిపోయారు. ఆయనకు ఆయనే ప్రెస్ మీట్ పెట్టి స్వయంగా చెప్పేశారు. సో అక్కడితో క్లియర్. మరి మిగిలిన 11 నియోజకవర్గాల్లో ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు నుంచే పోటీ చేస్తారు అని ఒక క్లారిటీ ఇచ్చేశారు. సో ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి సురేష్ గారికి కొండపి ఇస్తారు. కొండపి నియోజకవర్గానికి చెందిన చంద్రశేఖర్ గారికి ఎర్రగొండపాలెం ఇస్తారు అనే ఒక క్లారిటీ ఉంది, అక్కడ వరకు ఇబ్బంది లేదు. అలాగే వేమూరు ఎమ్మెల్యే మంత్రి మేరుగు నాగార్జున గారికి సంతనూతలపాడు ఇస్తారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు గారికి హ్యాండ్ ఇస్తారు అనేది వరకు క్లారిటీ ఉంది. మరి గిద్దలూరు సీటు ఎవరికి ఇస్తున్నారు? రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులు కొంతమంది ట్రై చేస్తున్నారు, ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. కానీ ఒక ఆర్యవైశ్యాను అవమానకర రీతిలో పంపించేసి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులకు సీట్ ఇస్తే అది రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది, దెబ్బ పడే ఛాన్స్ ఉంది. పైగా దర్శి నియోజకవర్గంలో కూడా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి సీటు అని పుకార్లు ఉన్నాయి. సో ఇక్కడ కూడా కాపు సామాజిక వర్గం వాళ్ళని తీసేసి రెడ్డీస్కి ఇచ్చారు అనే ఒక అపవాదం ఉంటుంది. సో అందుకే గిద్దలూరు సీట్ని బీసీలకు ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు. సో గిద్దలూరు, దర్శి, మార్కాపురం, కనిగిరి, చీరాల, పరుచూరు ఇప్పటికీ కూడా డౌట్లే. సంతనూతలపాడు క్లారిటీ ఉంది, ఒంగోలు క్లారిటీ ఉంది, కొండపి క్లారిటీ ఉంది, ఎర్రగొండపాలెం దాదాపుగా క్లారిటీకి వచ్చింది. కానీ మిగిలిన 8 సీట్లు చీరాల ఎమ్మెల్యేగా ఉన్న కరణం బలరామకృష్ణమూర్తి గారిని మార్చే ఆలోచనలో ఉన్నారంట. యాక్చువల్లీ వెంకటేష్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు కానీ ఆ మధ్య, కానీ ఇప్పుడు పార్టీ ఆ నియోజకవర్గాన్ని కూడా మార్చే ఆలోచనలో ఉన్నారు.
పర్చూరు ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి కృష్ణమోహన్ గారిని కూడా మార్చే ఆలోచనలో ఉన్నారు. పర్చూరు ఇన్ఛార్జీలుగా వేరే కాపు సామాజిక వర్గానికి చెందిన వేరే నాయకులను ఆల్రెడీ పరిశీలిస్తున్నారు. మనం చెప్పుకున్నాం, దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాలం గారిని అడిగారు, ఆయన రిజెక్ట్ చేశారు. కదిరిబాబురావు గారిని అడిగారు, ఆయన ఒప్పుకోలేదు, రిజెక్ట్ చేశారు. సో వేరే సామాజిక వర్గం వాళ్ళని అడుగుతున్నారు. రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రకాశం జిల్లాలో సీట్లు ప్రకటన తర్వాత, అంటే కొత్త ఇన్ఛార్జీల ప్రకటన తర్వాత ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారిపోయే అవకాశం ఉంది. ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్న పలంగా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఎవరు అనేది మనం అప్పుడే చెప్పలేం. ఎందుకంటే చివరి నిమిషంలో మనం పలానా వ్యక్తికి సీట్ లేదని చెప్తాం, చివరి నిమిషంలో ఆయనకు పార్టీ సీట్ ఇచ్చింది అనుకోండి, మనం చెప్పింది తప్పు అవుద్ది. సో ప్రస్తుతానికి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ అభ్యర్థులకు వాళ్ళ అనుచరులకు కూడా ఒక క్లారిటీ ఉంది పశ్చిమ ప్రకాశంలో. సో మార్కాపురం సీటు విషయానికే వస్తే కుందూరు నాగార్జున గారికే సీట్ ఇస్తారని నమ్ముతున్నారు. కానీ అక్కడ జంకే వెంకటరెడ్డి గారు మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. ఒకవేళ జంకే వెంకటరెడ్డి గారికి సీట్ ఇవ్వకపోతే ఆయన వర్గం ఇండిపెండెంట్గా పోటీ చేయమని పట్టుదలతో ఉంది. అలాగే దర్శిలో ఇద్దరిలో ఒకరికి సీట్ ఇస్తారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు ఇద్దరిలో ఒకరికి సీట్ ఇస్తే మిగిలిన వాళ్ళు పార్టీ మారే అవకాశం పుష్కలంగా ఉంది. అలాగే చీరాల్లో ఒకవేళ కరణం బలరాం గారి అబ్బాయి వెంకటేష్ గారికి సీట్ ఇవ్వకపోతే వాళ్ళు పార్టీ మారే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆల్రెడీ అంతర్గతంగా కొన్ని చర్చలు జరుగుతున్నాయంట. సో ఓవరాల్గా ఒక ఇద్దరు లేదా ముగ్గురు పార్టీ మారే అవకాశం ఉంది, కొంతమంది తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ మాగుంట శ్రీనివాసులరెడ్డి గారికి ఏమో ఎంపీ సీట్ ఇవ్వరు అనే టాక్ ఉంది. పోనీ ఆయనకి ఎంపీ ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళ అబ్బాయికైనా సరే గిద్దలూరు కానీ మార్కాపురం సీటు కానీ ట్రై చేస్తున్నారు. మాగుంట రాఘవరెడ్డి గారికి గిద్దలూరు కానీ మార్కాపురం కానీ ఇచ్చితే బాగుంటుంది అనుకుంటున్నారు. అది కూడా ప్రస్తుతానికి చర్చల దశలోనే ఉంది, కానీ అది కూడా కన్ఫర్మ్ కాదు. సో వైసీపీలో ఓవరాల్గా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మాత్రం ఈ మార్పులు చేర్పుల వలన ఒక 6 నియోజకవర్గాలు బాగా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఆ జిల్లాలో బాగా వైసీపీ గతంతో పోలిస్తే బలహీనపడింది. ఇప్పుడు ఇంకా ఈ మార్పుల కారణంగా ఇంకా తిరుగుబాట్లు అయితే తప్పకపోవచ్చు. Thank you.